హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో స్వీట్ కార్నర్ అయితే ఉడికించేసుకుందాం రండి. ఎంతో టేస్టీగా, మెత్తగా, స్మూత్గా ఈ కాలంలో, శీతాకాలంలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్వీట్ కార్నర్. రండి, ఉడికించుకునే విధానం అయితే చూపిస్తా. ఇలా స్వీట్ కార్నర్ అయితే కావాల్సినన్ని తీసుకోండి. ఒక క్లాత్ పరుచుకుని ఆ క్లాత్ మీద మొత్తం స్వీట్ కార్నర్ అన్ని నీట్గా వలిచేసుకోండి. ఈ విధంగా మొత్తం ఇవి తొక్కలు కూడా పారేయవలసిన పని లేదు. ఈ గేదెలకి ఇలాగా ఆవులకి వేసుకోవచ్చండి, తింటాయి. మనం స్వీట్ కార్నర్ ఎలా అయితే ఎంత టేస్టీగా ఉంటుందో ఈ తొక్కలు కూడా అంబాలకి అంత టేస్టీగా ఉంటాయి. ఏది కూడా పారేయకుండా వేస్ట్ పోదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం స్వీట్ కార్నర్ అన్నీ కూడా వలుచుకుని పక్కనైతే పెట్టుకోండి. ఈ విధంగా ఇలా కావాల్సినన్ని స్వీట్ కార్నర్ అయితే వలిచేసుకుని పక్కన పెట్టుకొని మీకు కావాలంటే ఇలాగే ఉడికించుకోవచ్చు. మనకి చిన్న చిన్న పీసుల కింద కావాలి, మనకి ఎక్కువ జనం ఉన్నారంటే కట్ చేసుకుందాం. ఇలా ఒక చాపింగ్ బోర్డ్ అయితే తీసుకుని చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకుందాం నచ్చిన సైజులో. మీకు తక్కువ జనం ఉంటే స్వీట్ కార్నర్ అలాగే ఉడికించుకోవచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తినొచ్చు. అదే ఎక్కువగా మీ ఇంట్లో పేరెంట్స్ కానీ అత్తమావయ్యలు కానీ ఇలా చిన్నపిల్లలు కానీ ఎక్కువ జనం ఉంటే కనుక ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని ఉడికించుకోండి. అందరికీ అన్ని పీసులు వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోండి అన్నీ కూడా. కుక్కర్ తీసుకొని కుక్కర్లో హాఫ్ వాటర్ యాడ్ చేసుకుని అలాగే ఒక స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకోండి. మనం కట్ చేసిన స్వీట్ కార్నర్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాము. ఎప్పుడు కూడా స్వీట్ కార్నర్ ములిగేలాగా వాటర్ అయితే పోసుకోండి, బాగా స్మూత్గా కుక్ అవుతాయి. ఈ విధంగా ఫుల్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్లు అయితే రానివ్వండి. ఎంతో టేస్టీగా స్మూత్గా కుక్ అయిపోతాయి చక్కగా. ఇప్పుడు మనం వీటిని చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా కరెక్ట్గా 3 విజిల్ రావాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తీసి చూసుకుందాం. బాగా ఇజిల్ పోవాలండి, బాగా చల్లారాలి. ఇజిల్ పోయింది లేనిది చూసుకుని మీరు అప్పుడు తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కుక్ అయిపోయినాయి. రండి, అన్నీ తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం.
వేడివేడి స్వీట్ కార్నర్ అయితే రెడీ అయిపోయినాయి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్వీట్ కార్నరు ఇలా ప్లేట్లోకి తీసేసుకుని బాగా చల్లార్చుకుని అందరికీ అన్ని పీసులు ఇచ్చి ఇలా ఎంజాయ్ చేయండి. టీవీ కాడ కానీ, మనకి జర్నీలో కారులో వెళ్ళేటప్పుడు కానీ, బస్సుల్లో వెళ్ళేటప్పుడు కానీ, ట్రైన్లో కానీ చాలా బాగుంటాయి. టైంపాస్కి కూడా. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఇలా తెచ్చుకుని ఉడికించుకోండి, హెల్తీగా ఉండండి. ఎంతో రుచికరమైన స్వీట్ కార్నర్ అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ కూడా చూద్దాం. చాలా టేస్టీగా మెత్తగా ఉన్నాయండి. ఇలాగే తినొచ్చు. కావాలంటే సమోసాల్లో కూడా ఒలుచుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఎన్నో విధాలుగా ఉప్పు కారం చల్లుకోవచ్చు. అలాగే నిమ్మకాయ కూడా. Bye bye.